ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు కదా? ఈరోజు శ్రీరామనవమి అత్యద్భుతంగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను, ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు అయోధ్య రాముని దర్శనం మనం కలగడం అనేది చాలా భాగ్యం ఫ్రెండ్స్. మనకి ఎంత భాగ్యం అంటే మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేం. మనం అంత దూరం వెళ్ళగలమా? దగ్గరలో ఉన్న భద్రాచలమే వెళ్ళలేకపోతున్నాము. ఇంకా మనం అయోధ్య వెళ్ళగలగా లేకపోయినా కూడా స్వామివారే మన మీద అత్యంత కరుణతో మనకు ఎంత దర్శన భాగ్యాన్ని అందజేస్తూ ఉన్నారండి. నిజంగా మన అదృష్టం కదా. మరి అందరూ కూడా చక్కగా దర్శించి మొక్కండి ఫ్రెండ్స్. మనకు ఏమైనా కనుక కష్టాలు కన్నీళ్ళు ఏమన్నా ఉన్నా కూడా అన్నీ స్వామివారు చక్కగా తొలగించేస్తారండి. ఖచ్చితంగా మీరందరూ కూడా మనస్ఫూర్తిగా స్వామివారికి దర్శనం చేసుకుని ఆ వెలుగుని మనం గనక, ఆ హారతిని మనం గనక మనం మనస్ఫూర్తిగా కళ్ళకు అద్దుకుని ఆ వెలుగును చూడండి. మన కష్టాలు కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయండి. ఇంకంతకంటే ఏం భాగ్యం కావాలి? ఈ రోజు ఈ శ్రీరామనవమి రోజు ఎంత పుణ్యం చేసుకుంటే, కోటి కోటి జన్మల పుణ్యం ఉంటేనే మనము ఈ దర్శన భాగ్యం అనేది మనకు కలిగింది ఫ్రెండ్స్. నిజంగా అండి, నేనైతే గట్టిగా చెప్పగలను, నాకైతే చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా స్వామివారి వెలుగు చూడండి ఫ్రెండ్స్. నిజంగా నేను ఈ శ్రీరామనవమి సందర్భంగా మీకందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు సాయినాథుడు కూడా ఏం చెప్తున్నారంటే, బిడ్డ ఈరోజు శ్రీరామనవమి తల్లి, నువ్వు రాత్రిలోపు ఒక్కసారి ఈ కథను విను, అంత మాత్రమే కదమ్మా. ఈ వీడియోలో ఉన్న ఈ వీడియోను కూడా చూసావంటే కనుక ఒక్క నిమిషం నువ్వు చూడు తల్లి, నువ్వు చూడబోయేది ఏదైనా సరే కోరిక అనుకుని ఒకటి అనుకుని చూడు, నీ జీవితంలో ఈ రోజు ఈ రాత్రికి అద్భుతం అనేది జరుగుతుందని చెప్పి సాయినాథుడు అయితే తెలియజేస్తున్నారు. ఎందుకు బాబా అలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తప్పకుండా తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నిజంగా అండి, ఆ స్వామి దర్శనం మనకు స్వామి బాబావారు చెప్పినట్టు మనకు అత్యద్భుతం అండి, అత్యద్భుతం, అద్భుతాల్లోకెల్లా అత్యద్భుతం అండి నిజంగా. అలాగా హారతి అనేది మనం ఈ వీడియోలో నువ్వు ఖచ్చితంగా ఈ వీడియోని చూసుకో అమ్మ, ఒక్క మాట అనుకో అని బాబావారు మరీ మరీ చెప్తూ ఉన్నారు. నిజంగా అండి, మనం ఒక్క మాట గట్టిగా ఇప్పుడు దండం పెట్టుకుంటూ ఆ స్వామివారికి మన బాధలను కానీ మనకి ఏదైతే కోరిక అస్సలు తీరనే తీరట్లేదు, చాలా కష్టంగా ఉంది, ఏం చేసినా కూడా పరిష్కారం అనేది దొరకలేదు అనుకున్న వారికి కూడా అండి ఖచ్చితంగా ఈరోజు అత్యద్భుతం జరగబోతుంది ఫ్రెండ్స్. ఈరోజు సందర్భంగా అండి నిజంగా ఎంతోమంది గుడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా గుడికి విరాళాలు ఇవ్వడం కానీ, అంటే కళ్యాణానికి, పెళ్ళికి, రాముల వారి ఖర్చులకి వాళ్ళ వంతు ఎంత అయితే అంత ఉంది ఇవ్వటం అనేది గుడికి వెళ్ళినప్పుడు కూడా ప్రతిసారి కూడా జరుగుతూ ఉంటుందండి. వాళ్ళ వాళ్ళ శక్తికి తగినట్టుగా అలా కుదరని వాళ్ళు ఈరోజు ఏం చేస్తారు అంటే కనుక నిజంగా మన ఇంట్లో మనం పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి శ్రీరామనవమి రోజున, ఆ శ్రీరాముని తలచుకుని ఈ రోజు కనుక మనము గుడికి వెళ్ళడానికి వీలు కాలేదు అని అనుకున్న వాళ్ళు మాత్రం మన మీ ఇంట్లో మీరు ఒక పదకొండు శ్రీరామ ఆయన కోసం తీసి ఒక పసుపు కలర్ క్లాత్లో మూట కట్టి మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఒక విషయాన్ని కోరుకుంటున్నారో, ఏదైతే జరగాలని అనుకుంటున్నారో ఆ విషయం గురించి ఒక్క రూపాయిని తీసుకుని పసుపు కలర్ క్లాత్లో లేదంటే వైట్ కలర్ క్లాత్లో అయినా సరే పసుపు రాసుకుని మీరు చక్కగా దాన్ని తడిపి ఆరేసి ఈరోజు మీరు కనుక వెయ్యి పన్నెండు వందల యాభై ఒక్క రూపాయలు లేదంటే నూట ఒక్క రూపాయలు మీ వల్ల ఎంతైతే అంత కుదురుతుందో అంత రాసి అంత వేసి ఆ పసుపు క్లాత్ మూట కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా అండి మీరు ఏదైతే ఖచ్చితంగా అనుకుంటున్నారో అది జరిగి తీరుతుంది. ఎందువల్ల అంటే ఈ కథ ఒక కథ చెప్తాను ఫ్రెండ్స్ మీకు, చిన్న పిల్లవాడి కథ అన్నమాట. నిజంగా అండి ఆంజనేయ స్వామి ఎంత భక్తితో ఉంటారో, శ్రీరాముడు వారు అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు కదండి. ఆయన శ్రీరాముని నామాన్ని జపించని రోజు అంటూ ఉండదు, ఏమీ ఉండదు. అలాంటిది ఆ చిన్న పిల్లవాడండి నిజంగా శ్రీరాముడు అంటే ఆ పిల్లవాడికి అంత ఇష్టమండి. ఇంతకీ కూడా శ్రీరాముడు వారి గురించి పెద్దగా అతనికి ఏం తెలియదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుని మీద నమ్మకం అనేది ఉంటుంది. అలాగే ఆ పిల్లవాడికి శ్రీరాముడు అంటే ఇష్టం. శ్రీరామ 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 అని అనుకుంటూనే ఉంటాడు. ఎప్పుడు కూడా వాళ్ళ అమ్మ నాన్న అడుగుతారనమాట, ఏంట్రా ఎప్పుడు చూసినా శ్రీరామ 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 అనుకుంటూ ఉంటావు, నీకు అసలు ఎవరు చెప్పారు ఇలా అనుకోవాలి అని అంటే, లేదమ్మా నాకు ఆ దేవుడు అంటే చాలా ఇష్టం నాకు అని చెప్పి అంటూ ఉంటాడు అతను. ఎప్పుడు కూడా అండి శ్రీరామ శ్రీరామ అని అనుకుంటూనే ఉండేవాడు. అలాగా అలా అనుకోవడం చూసి వాళ్ళ అమ్మ నాన్న కూడా నిజంగా ఈ పిల్లవాడికి శ్రీరాముడు అంటే ఎంత ఇష్టం అని వాళ్ళ నాన్న నీకు శ్రీరాముడు అంటే ఎవరో తెలుసా అని అడిగి అడుగుతారు. అతను అవునమ్మా నేను ఫ్రెండ్స్ చెప్తుంటే విన్నాను కానీ నాకు పెద్దగా ఏం తెలియదు ఆయన గురించి అని చెప్పి ఆ పిల్లవాడు తెలిసినంత వరకు కూడా ఆ శ్రీరాముని వారిని పూజించడం అంటే మనసులో అనుకుంటే సరిపోతుందండి. అంటే అండి అలా అనుకోవడం కూడా నిజంగా ఎంతో ప్రేమాభిమానాలతో భక్తితో అనుకుంటే అండి నిజంగా శ్రీరామచంద్రమూర్తి క్రిందకి దిగి వస్తారు ఫ్రెండ్స్. ఈ శ్రీరామనవమి రోజున మనం ఇలా తెలుసుకుంటున్నాము అని అంటే కనుక ఇది నిజంగా చాలా శక్తివంతమైన ఒక విషయం కదా ఫ్రెండ్స్. మరి అందరం కూడా మనం అందరం కూడా ఎన్నో పూజలు పరిహారాలకు గుళ్ళకు వెళ్ళడానికి కానీ చూస్తూ ఉంటాము. ఆ పిల్లవాడండి తను ఏం చేశాడు, ఎలాంటి గుడికి వెళ్ళాడు, ఏం పూజలు చేశాడు ఏమీ తెలీదు. కానీ అతను చేసి ఒక విషయం ఏంటి అని అంటే అతను రోజు తనను కూడా అండి శ్రీరామ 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 అని అనుకోవడం, అలాగ ఇలా ఇలా శ్రీరామనవమి రోజున అతను ఏం చేసేవాడు అని అంటే అండి అతనికి తెలిసిన ఒక విషయం అండి. అంటే తన ఫ్రెండ్స్ చెప్పారు ఇలాగా శ్రీరాముడి జాతకం అనేది ఒకటి ఉంది, ఆయన పుట్టిన తేదీ నుండి రాశిఫలాల నుంచి ఆయన పుట్టిన జాతకం అనేది కనుక ఆ ఫ్రెండ్స్ వాళ్ళ పుస్తకాల్లో అలాంటి జాతకాన్ని పెట్టుకోవడం అనేది జరిగిందండి. ఇంకా ఆ పిల్లవాడు కూడా అలా చూసి ఓ అరే అంటే శ్రీరామునికి సంబంధించిన ఎలాంటి విషయాలైనా సరే అంటే శ్రీరామునికి ఆంజనేయ స్వామి అంటే ఇష్టమని, ఆంజనేయ స్వామి శ్రీరాముడు భక్తుడని ఇలా తెలిసిన దగ్గర నుంచి కూడా సీతమ్మ వారు వారిని ఇష్టపడటం, శ్రీరాముని ఇష్టపడడం, ఆయన సహోదరులైన లక్ష్మణుని భరతుని ఆయన సహోదరులందరినీ కూడా ఇష్టపడడం, నా పిల్లలు ఆ పిల్లవాడు అన్నీ తెలుసుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా శ్రీరాముని వారికి సంబంధించినంత వరకు కూడా అంతగా పెద్దగా తెలియని ఒక విషయం పిల్లల ద్వారా అతను తెలుసుకుంటూ ఉన్నారు. వాళ్ళ అమ్మవారు అమ్మగారు నాన్నగారు కూడా చెప్తూ ఉన్నారు. కానీ పిల్లలండి ఒకసారి ఏం చేశారు అంటే, ఇలాంటి జాతకాన్ని మనం మన పుస్తకాల్లో పెట్టుకుంటే మంచిది, మనం ఎప్పుడైనా సరే ఇలాంటి జాతకాన్ని మనం చూస్తే మంచిది అని శ్రీరాముల వారి జాతకం అంటే నిజంగా చాలా శక్తివంతమైన ఒక విషయం అండి. ఈ శ్రీరామనవమి రోజున మీరు నెట్లో కనుక సెర్చ్ చేసి చూసుకున్నట్టు క్లియర్గా కనిపించడా అనుకున్న వాళ్ళు మీరు నెట్లో సెట్ చేసుకున్నా కూడా మీకు ఈ జాతకం అనేది వస్తుంది. ఇది మీరు ఒకసారి ఒక విషయం నిమిషం పాటు రాత్రిలో మీరు చూడగలిగితే కనుక నిజంగా అండి ఎలాంటి వాళ్ళైనా సరే మారడానికైతే అవకాశం ఉంటుంది. కానీ ఈ పిల్లవాడండి ఫస్ట్ నుండి కూడా అతను కొన్ని పనులు, కొన్ని పెద్దవాళ్ళ మాటలు వినకుండా ఉండడము అలా చేస్తూ ఉన్న మనిషి ఆటోమేటిక్గా మారాడు అని అంటే, అలాగా వాళ్ళ అమ్మా నాన్నకి ఇష్టమైన పిల్లవాడిలాగా మారడానికి ఇతను చేసే చిన్న చిన్న విషయాలేనండి. అది కూడా ఆ టైం అనేది వచ్చేసరికి ఆ శ్రీరాముల వారిని తలుసుకోవడం వల్ల అతని జాతకమే మారిపోయింది. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారనమాట. ఏంటి నాయన వాళ్ళ అతను తనతో పాటు చదువుకునే పిల్లలకు కూడా తన గురించి చెప్పడం, శ్రీరాముని గురించి చెప్పడం, ఇలాంటి శ్రీరామనవమి రోజున మనం ఇలా చేయాలి అని చెప్పి వాళ్ళకి వీలైనంత వరకు కూడా సహాయం చేయడం, లేదంటే పదకొండు రూపాయలు మటుకు తను ఎప్పుడైనా సరే శ్రీరామ నవమి రోజు తీసి పక్కన పెట్టడం, అది లేని వాళ్ళకి సహాయం చేయడం, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. అలాగే మీ అందరూ కూడా మీ పిల్లల గురించి, చదువు గురించి ఎవరైతే కనుక సరిగ్గా చదువుకోవడం లేదు, వాళ్ళకి జ్ఞాపక శక్తి అనేది తక్కువగా ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అండి ఈ శ్రీరాముని జాతకాన్ని మీరు వాళ్ళకి ఒక చిన్న లామినేషన్ లాగా చేసి ఇచ్చి మీరు ఏదైనా సరే వాళ్ళ పుస్తకాల్లో పెట్టడం కానీ చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిదండి. అంతేకాదు మనందరం కూడా అండి రాత్రిపూట రాత్రి ఈరోజు పడుకునే లోపండి ఆ శ్రీరాములు వారి నామాన్ని శ్రీరామ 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 అని చెప్పి ఈరోజు రాత్రి పడుకుంటే అనుకుని చూడండి ఫ్రెండ్స్, మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చండి. నూట ఎనిమిది సార్లు దగ్గర దగ్గర అంటే ఒక ఐదు నిమిషాల పాటు పది నిమిషాల పాటు మనం అనుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా అది మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. మీరు ఖచ్చితంగా అనుకోవాలి అని అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు లెక్క పెట్టుకుని జపమాలతో కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక గింజలు, చిక్కుడు గింజలు కానీ, ఏదైనా గోధుమలు కానీ, ఏదైనా గింజలు, కందిపప్పు గింజలు కానీ తీసుకుని నూట ఎనిమిది సార్లు లెక్క పెట్టుకుని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీరు కూడా అలా చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీ పిల్లల జీ జీవితంలో మీరు అనుకున్న దానికంటే కూడా మార్పులు రావడం, ఇంకా పిల్లవాడండి ఆటోమేటిక్గా వాళ్ళ అమ్మా నాన్న మీద ఎంతో ప్రేమతో నిజంగా వాళ్ళు ఆ దేవుడి స్వరూపమే వాళ్ళ అమ్మా నాన్నలాగా మారిపోయారండి. వాళ్ళ అమ్మా నాన్నని ఎక్కువగా ప్రేమించడం ఎప్పుడైతే కనుక శ్రీరాముని ఆలోచన అనేది అతనికి వచ్చిందో అతనికి ఉన్న మంచి మంచి గుణాలన్నీ కూడా ఆ పిల్లవాడు ఫాలో చేయడం అనేది జరిగింది. శ్రీరాముడు కూడా అంతే కదండి, తల్లిదండ్రుల మాట జవదాటలేదు, చక్కగా సహోదరులకు మంచి అన్నగా ఉండేవాడు, మంచి భర్తగా ఉన్నాడు. అలాగే ఆ పిల్లవాడు కూడా చక్కగా ఫ్రెండ్స్ అందరికీ కూడా తగిన సహాయం చేయడం, అమ్మా నాన్నల మాట వినడం అలా చేస్తూ ఉండేవాడు. అందువల్ల ఈరోజు రాత్రిలోపు మనం గనక ఖచ్చితంగా ఈ మనం అయోధ్య నుంచి వచ్చిన వీడియో అయితే మనం చూసాం. జాతకాన్ని మనకు వీలైతే కనుక రాత్రిలోపే లామినేషన్ చేయించుకుని కుదరలేదనుకున్న వాళ్ళు మీరు పిల్లలకైనా సరే కనీసం ఒక నిమిషం పాటు చూపిస్తే కనుక శ్రీరామ శ్రీరామ అనుకోమని చెప్పండి ఫ్రెండ్స్. నిజంగా ఆ పిల్లవాడి జీవితంలో వచ్చిన మంచి మంచి మార్పులన్నీ కూడా మన పిల్లల్లో కూడా వస్తాయండి. మన మన పిల్లల్లో కూడా మంచి మార్పు జరుగు తీరుతుంది ఫ్రెండ్స్. నేను ఈ విషయాలన్నీ మీతో పంచుకోవాలని ఎప్పటి నుంచో ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు కొన్ని విషయాలు మీతో పంచుకోబోతున్నాను. ఏంటి అని అంటే, నేను ఉగాది రోజు మా మా ఊర్లో మా అమ్మవారండి, గ్రామ దేవతలను ఉంటారు కదా, గంగానమ్మ తల్లి, ఆ సంబరం చేస్తారండి. ఆ టైంలో నేను పుట్టానంట. ఉగాది రోజు పుట్టాను. అందులోనండి గురువారం రోజు పుట్టాను. నాకు అసలు ఎంతో సంతోషం. ఆ ఒక్క మాట వాడు వింటుంటేనే నేను గురువారం రోజు పుట్టాను అన్న విషయం అంటేనే నాకు నాకు మనసు పులకించిపోతుంది. అయితే అలాగే అప్పుడు పుష్యమి నక్షత్రం గడియలు వెళ్ళి పునర్వసు నక్షత్రం, రాములు వారి నక్షత్రం వచ్చే టైం గడియల్లో నేను పుట్టానంటండి. అన్ రెండు కూడా అసలు పూజారి గారు నాది చూసి చెప్తూ ఉంటే నాకు నిజంగా చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఏ జన్మ అదృష్టమో, ఏ పుణ్య ఫలమో నిజంగా అని నాకు మంచిగా అనిపిస్తుంది. మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. అయితే అప్పుడప్పుడు నేను షేర్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా గురువారం పుట్టాను. ఈరోజు శ్రీరామనవమి రోజు మీతో ఈ విషయం, పునర్వసు నక్షత్రం గడియల్లో నేను కూడా జన్మించడం జరిగిందండి. నాకు అది చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. రాములు వారి నక్షత్రం పునర్వసు నక్షత్రం, ఆ టైంలో ఆ గడియల్లో పుట్టారండి మీరు అని అని చెప్పి పూజారి గారు చెప్పారు. నేను ఆ విషయాన్ని మీకు చాలా సంతోషంగా మీతో పంచుకుంటూ ఉన్నాను. బాబావారు, బా రాముల వారు, అది కాకుండా అండి నేను మామూలుగా తల్లి కడుపులో ఉన్నప్పుడు మా నాన్నగారు కూడా నైట్ అంతా అప్పట్లో శివయ్యకి చేసేవారంటండి. తెల్లవార్లు చేస్తారంటండి, భజన చేస్తారు. ఆ టైంలో మా నాన్నగారు కూడా నా నా శివయ్యకి అది వాడంటుంది కదండి, అది పలకడం అనేది జరిగిందంట. తెల్లవార్లు ఆ పలకడం ఇవన్నీ కూడా నిజంగా అవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా ఉంటాయండి. ఇక్కడ ఎవరైనా సరే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కూడా ఈరోజు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్రెగ్నెంట్తో ఉన్నా కూడా లోపల బిడ్డకు చాలా ప్రశాంతంగా మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఆ బిడ్డ లోపల చాలా ఆనందంగా ఉంటుంది. ఖచ్చితంగా శ్రీరామ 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 అని మీరు ఎంత అనుకుంటే అంత ప్రశాంతంగా ఆ బిడ్డ కూడా చక్కగా మంచి గుణాలతోటి మంచిగా ఉంటారు అని చెప్పి నా నాకు అనిపిస్తూ ఉంటుంది. నాకు ఎవరు చెప్పలేదు, నేను ఎవ్వరు నాకే కానీ నాకు నేనుగానే ఎప్పటికప్పుడు అనుకుంటాను, నేను ఇలా ఉండాలి, నేను ఇలా మంచిగా ఉండాలి, ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి అని నాకు నేనే నాకు మోటివేట్ చేసుకుంటూ ఉంటాను. నిజంగా ఆ లక్షణాలు అనేవి మనలో మనకు ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ఉండడం అనేది కూడా పూర్వజన్మ సుకృతం ఫ్రెండ్స్. నిజంగా అది మన తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలము, అది మనకు వస్తుంది, వర్తిస్తుంది అని మరొక్కసారి మీ అందరికీ పంచుకుంటూ అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు.